నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సత్యబాబు అండి, నరుకుర్తి సత్యబాబు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారి పరిపాలన అయితే చాలా బాగుంది సార్. సార్ ఆయన వచ్చిన కాడ నుంచి ఆ రాజన్న ఆ రాజన్న ముద్దు బిడ్డ, ఆ ముద్దు బిడ్డ వచ్చిన కాడ నుంచి కూడా మంచి పాలన బాగా జరుగుతుంది. అంతేకాదు అనుకున్న ఆయన ఆ రాజమండ్రి ఆ రాజమండ్రి మీటింగ్ లో ప్రతిపక్ష చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ఆ రాజమండ్రి మీటింగ్ లో అయితే ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారంగా ప్రతి హామీలను కూడా అమలు జరిపాడు. కానీ ఈ సు ఈ చుట్టుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయినా అవుతాడు.
ఉమ్.
మళ్ళీ తర్వాత కూడా మూడోసారి కూడా అయినా అవుతాడు. ఇంకా ప్రజలైతే నేను ప్రతి ఒక్కళ్ళు అడుగుతా ఉన్నా, అయినా అయినా ముఖ్యమంత్రి అవ్వాలి, అయినా ముఖ్యమంత్రి అవ్వాలి, మాకు ఇంటింటికి కూడా అన్నం పెడుతున్నాము కూడా అని నిన్న కాక మొన్న
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు,
చిన్న గారు అయితే బ్రహ్మాండంగా నూటికి హండ్రెడ్ పర్సెంట్ గా నెగ్గుతారు.
నగ్గుతారండి? ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత Pawan kalyan గారు ఎంతకని సార్, ఆయన నిలబడ్డ సీటు ఆయన నిలబడ్డ సీటు Pithapuram తెచ్చుకోగలరా?
ఉమ్.
డిపిఎస్ సీట్లు కూడా రావు,
ఉమ్. ఉమ్.
ఆ డిపిఎస్ సీట్లు కూడా రావు.
ఉమ్.
ఎందుకు సార్, ఎందుకు సార్, ఎందుకు సార్, ఎందుకు Pawan kalyan గారు ఎందుకు sir?
Okay, thank you.
Please subscribe dot news.